బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శంకరోళ్ళ రవికుమార్ గారితో మనం మాట్లాడదాం. నమస్తే రవి గారు. రవి గారు, ఏమంటారు ఈ ముగ్గురు వ్యాఖ్యలపైన?
నమస్తే అండి. నమస్తే.
మీ రిప్లై ఏంటి, మీ కామెంట్ ఏంటి?
ముందుగా ప్రేక్షకులకి, ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్తే. అయితే నాకు supreme court ఇచ్చినటువంటి తీర్పులో ఒక ఒక వాక్యం పెట్టింది, ఆ, అది కొంచెం నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే మీరు బొట్టు తీసేస్తారా, బొట్టు పెట్టుకున్న వాళ్ళని ఆపేస్తారా, ఆ, అంటే అమ్మాయిలకు హిజాబ్ వేసుకునే స్వేచ్ఛ కూడా లేదా అన్నట్టుగా వ్యాఖ్య చేసినట్టు అనిపించింది. అది ఓకే, ఎందుకో నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. అంటే రేపు పొద్దున అమ్మాయిలు కూడా అంటే హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి వస్త్రధారణ చేసుకొని వస్తే ఓకేనా? మరి హిందూ అమ్మాయిలు కూడా లంగా ఓణీలు కట్టేసుకొని కాషాయపు హిజాబులు పెట్టుకొని వస్తే ఓకేనా? మరి దానికి కూడా supreme court ఓకే చెప్తుందా? అబ్బాయిలు కూడా ఇప్పుడు మీకు కర్ణాటకలో ఇంతకుముందు జరిగినటువంటి ఘర్షణ వాతావరణంలో జరిగినటువంటి మీ సిచ్యువేషన్ మీకు తెలుసు. అబ్బాయిలందరూ కూడా కా కాలేజీల్లో, స్కూళ్ళలో కాషాయ కండువాలతో ఎంటర్ అయ్యారు.
అవును.
ఎందుకు? అవతల అవతల వర్గం వారు బుర్కాలతో వచ్చారని. వచ్చినప్పుడు వాళ్ళని నిలువ నిలువరించలేక అది మా మత సాంప్రదాయం అంటే వాళ్ళని అలో చేశారు. సరే, మీ మీది మీ మత సాంప్రదాయం అయితే ఇది మా మత సాంప్రదాయం అని చెప్పేసి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా కాషాయ కండువాలు వేసుకొని ఒక యూనిఫామిటీ లేకుండా, స్కూల్ అంటే అర్థం లేకుండా, కాలేజ్ అంటే అర్థం లేకుండా వచ్చేసి ఇష్టం వచ్చినట్టు కూర్చున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కూర్చున్నారు. మరి అది ఓకేనా? supreme court ఒకవేళ అది చేస్తే దానికి కూడా అట్లాగే సమర్థించి మాట్లాడుతుందా? ఎంతో రామరాజు గారు అన్నట్టు ఎందుకో మరి మన న్యాయ వ్యవస్థలో కూడా హిందూయిజం అన్నా హిందూ ధర్మం అన్నా ఎందుకో లోకువ, కొంచెం లోకుగా చూస్తారు, అర్థం కాదు. మరి అది అంటే నేను అంటే కోర్టు తీర్పుని అబ్జెక్ట్ చేసినట్టు కాదు, అంటే అప్పుడు జరిగినటువంటి వాదనలు, ఆ వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి అంటే రెండు పార్టీలు కూడా ప్రవేశపెట్టినటువంటి సాక్ష్యాధారాలు కావచ్చు, వీటి వీటిని పట్టుకొని కోర్టు తీర్పిస్తుంది. కానీ చేసిన వ్యాఖ్యలు అనేది కొంచెం విచిత్రంగా అనిపించింది, చాలా విచిత్రంగా అనిపించింది. నేనేమంటా, ఇప్పుడు యాక్చువల్ కాన్సెప్ట్ ఏంటండి, స్కూల్లో యూనిఫామిటీ ఉండాలనే కదా, అందరినీ కూడా ఒకే రకమైన దుస్తులు రమ్మని కోరేది.
అవును.
అందులో వారానికి రెండు రకాలుగా దుస్తులు ఉంటాయి.
అవును.
బుధవారం ఒక రకమైన, బుధవారానికి మళ్ళీ శనివారానికి దుస్తులు మారిపోతుంటాయి.
అవునవును.
లేదు మా మత సాంప్రదాయము శనివారం నేను అది వేసుకోను, శనివారం పూట నేను ఓన్లీ కాషాయ జెండా, కాషాయ షర్టు, కాషాయ కలర్ లుంగీ కట్టుకొని వస్తా అంటే అది అది ఓకే చేస్తుందా? మేము శుక్రవారం రోజు ఓన్లీ జుబ్బా వేసుకొని వస్తాము, నెత్తిపైన టోపీ పెట్టుకొని వస్తాము, శుక్రవారం రోజు స్కూల్ యూనిఫామ్ ఫాలో కామంటే ఓకేనా? అది మా మత ఆచారం అని చెప్పేసి వదిలేస్తామా? ఇద్దరి ఇద్దరి వైపు మాట్లాడుతున్నాను నేను, నేను ముస్లింల వైపు మాట్లాడుతున్నాను, అదేవిధంగా హిందువుల వైపు కూడా మాట్లాడుతున్నాను. ఇది తప్పు అంటున్నాను. అంటే ఎటువంటి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు కోర్టులు కూడా, ఎటువంటి మెసేజ్ ఇస్తున్నాయి సమాజానికి అనేది అర్థం కాదు ఒక్కొక్కసారి. నేను భా- భారతదేశంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి హయాంలో ఈ యొక్క సమాజంలో, ఈ భారత రాజకీయాల్లో ఒక ఇంటిగ్రిటీ తీసుకొని రావాలి అనేది ఒక ఒక మొట్టమొదటి లక్ష్యంగా పెట్టుకున్నారు. దాని తర్వాత పారదర్శకమైన పాలన ఆలోచ పాలన చేయాలి, తర్వాత సమ సమాజాన్ని నిర్మ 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 నిర్మాణం చేయాలి. దాంతోపాటు ఈ సమాజంలో సామరస్యం కలుగజేయాలి, సమాజం అంతా కలిసి ఉండాలనే ఒక లక్ష్యంతో మోడీ గారి ప్రభుత్వం ఏర్పడింది. కానీ ఎవరో తెలియని ఆ నా తెలియని వ్యక్తులు, తెలియని సంస్థలు ఈ దేశంలో ఎప్పటికీ కూడా ప్రతిసారి కూడా ఏదో ఒక ప్రయత్నం చేసి ఈ దేశంలో అలజడులు సృష్టించాలా, ఈ దేశంలో వర్గాలుగా విభజించాలంటే స- దేశ సమాజాన్ని వర్గాలుగా విభజించాలి, కులమతాలుగా విభజించాలి. అది దురదృష్టం ఏంటంటే ఆ యొక్క కుట్రల్ని స్కూళ్ళ నుంచి, కాలేజీ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. అది చాలా దురదృష్టం. ఇటువంటి ఇటువంటి సంఘ వ్యతిరేక శక్తుల పట్ల ఈ భారతదేశ సమాజము ఎప్పటికీ కూడా అలర్ట్గా ఉండాలనేది నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే ఎప్పుడైతే ఎప్పుడూ లేని కొత్త కొత్త సాంప్రదాయాలు, ఎప్పుడు లేని కొత్త కొత్త వస్త్రధారణ కాలేజీల్లో, స్కూళ్ళల్లో వస్తుందంటే దాని అర్థం ఏంటి? దాని వెనక ఉన్న వాళ్ళు ఎవరు, ఎందుకు అలా చేస్తున్నారు, దానివల్ల ఏమి అంటే వాళ్ళ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, ఎటువంటి లక్ష్యాలని పెట్టుకుని వాళ్ళు పనిచేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకటే ఒకటి, భారతదేశ సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలి. బ్రిటిష్ వాళ్ళు అవలంబించినటువంటి సూత్రం ఇది. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు? Divide and rule, divide and rule అనే ఒక దాన్ని వాళ్ళు అవలంబించి భారతదేశాన్ని రెండు వందల పైగా సంవత్సరాలు వాళ్ళు పాలించగలిగారు. ఇప్పుడు మోడీ గారు గత పది సంవత్సరాలుగా, ఇప్పుడు మూడోసారి మోడీ గారు త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం స్టార్ట్ అయిన తర్వాత కూడా ఇప్పుడు ఈ యొక్క సమాజాన్ని చీల్చాలి, భారతదేశాన్ని అస్థిరపరచాలి, అస్థిరపరచడం ద్వారానే భారతదేశాన్ని, భారతదేశ సమాజాన్ని నాశనం చేయగలుగుతామని కొన్ని సంఘ వ్యతిరేక శక్తులు, కొన్ని భారత వ్యతిరేక శక్తులు, ఈ ఈ దేశం పాలించే, ఈ దేశం అవలంబించేటువంటి ధర్మ వ్యతిరేక శక్తులు పనిచేస్తున్నాయి అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. దాంట్లో రాజకీయ పార్టీలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయనేది కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళ కుట్రలుగానే చూడాలా. సమాజము ప్రతిసారి కూడా ఇటువంటి కుట్రను సూక్ష్మ రీతిలో గమనిస్తూ మనం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ఇటువంటి సంఘ వ్యతిరేక శక్తుల పట్ల మన యొక్క వైఖరిని సమాజం ఏం చేయాలి? భారతదేశ సమాజం ఇటువంటి సంఘ వ్యతిరేక శక్తులకు తలొగ్గేది లేదు, వాళ్ళ వాళ్ళు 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 వాళ్ళ యొక్క భావాలకు మనం మనం ఇన్ఫ్లుయెన్స్ అయ్యేది లేదనేది ఒక మెసేజ్ ఇస్తే బాగుంటుంది అనేది నాకు ఉద్దేశం. మాకు మొత్తానికి supreme court నిర్ణయానికి మాత్రం కొంచెం అందరూ కూడా అదొక విచిత్రమైన నిర్ణయం, ఒక ఆశ్చర్యకర ఆశ్చర్యం కలిగించే నిర్ణయం లాగా అనిపించింది. నేను అన్నట్టుగా, ఇంతకుముందు అన్నట్టుగా, ఒకవేళ ఈ వర్గం వాళ్ళు కూడా ఈ విధంగా వేసుకుని వస్తే ఏంటి అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. ఈ చర్చ ద్వారా ప్రజలందరూ కూడా, అంటే ఈ టీవీ చూసినటువంటి ప్రజలందరూ కూడా ఆలోచిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.